హాయ్ గాయ్స్, మేమైతే స్టైల్ యూనియన్కి వచ్చినాము. ఇక్కడ పాప ఫే farewell పార్టీ ఫెట్కి తీసుకుంటా అంటే వచ్చినాము. డ్రెస్ కావాలంటే కొరియన్ డ్రెస్లా ఉన్నాయి కదా సేమ్. మళ్ళీ ఇవి చూడండి ఎంత నీట్గా ఉన్నాయి. మనం ఇంట్లో అయినా ఇంత నీట్గా పెట్టుకోము అసలు. షాప్లలో నీట్గా ఉంటాయి డ్రెస్సులు అంతా కూడా ఎంత నీట్గా. అలాగే చూడండి ఎంత బాగున్నాయి. ఇది బాగుంది కదా, అన్నీ చాలా బాగుంటాయి. కానీ కా కాస్ట్ కూడా ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, ఆరు వందలు అలా ఉంటాయి. ఇది కూడా బాగుంది. పాపకు బర్త్డేకి తీసుకుంటారట, కానీ అప్పటి వరకు ఉంటుందో పోతుందో తెలియదు. సైజులు దొరకాయి కదా కష్టం. ఇవైతే ఫైవ్ హండ్రెడ్ అట. నీట్గా ఉంటాయి కొరియన్ డ్రెస్ లాగా. ఇది బాగుంది అన్నది, క్యూట్ ఉందన్నది, అదే తీసుకున్నది ఫెట్కి స్కూల్ పరంగా. దాని గురించి వెళ్ళాల్సి వచ్చింది. లైట్ల బిల్లు మనమే ఇస్తాం. పాయింట్లు ఇవన్నీ కూడా ఏడు ఎనిమిది వందలల్లో ఉంటాయి ఒకటొకటి. స్వెటర్ కూడా ఎంత బాగుంది, ప పద్నాలుగు వందలు అది. చాలా బాగున్నాయి అన్నీ కూడా, నీట్గా ఉంటాయి. చెమికి కొద్దిసేపు చూసి పాప షాప్ కొనిస్తారట పెద్ద అయిన తర్వాత, అంటే అంత మంచిగా ఉన్నాయని. ఇది కూడా స్మూత్గా ఉంది క్లాత్ వచ్చేసి. ఇవన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్. ఈ అంటే ఎక్కువ ఇంట్లో కొరియన్ లాంటివి పెడతారట, కొరియన్ అక్కడ ఉన్న డ్రెస్ లాంటివి ఇక్కడ పెడతారు అని అన్నది పాప. ఇది బాగుంది కదా, సెవెన్ హండ్రెడ్ అది. ఇటు వచ్చేసి రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్, అలాగే హ్యాండ్ బ్యాగ్స్ చేతిలో పట్టుకునేవి బాగున్నాయి. అలాగే బిల్లు వేపిస్తుంది, బ్యాగ్ తీసుకుంది. సిక్స్ హండ్రెడ్ అయిపోయింది బిల్లు. ఇంకా బయలుదేరుతున్నాం ఇక అక్కడ.